మీరు చేస్తుంది మీకు సబబే అనిపిస్తుందా మీకు? ఒక్కొక్క నాయకుల మీద, మా తాడేపల్లిగూడెం నాయకుల దగ్గర నుంచి, చిత్తూరు జిల్లా నాయకుల దగ్గర నుంచి ఎంతమంది మీద మా ఉత్తరాంధ్ర నాయకులు ఎన్ని కేసులు పెట్టారు? అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు నిరసన తెలిపితే. ఎన్ని కేసులు పెడతారు మీరు? ఇది సబబే అనిపిస్తుందా మీకు? భయపడిపోతాం అనుకుంటున్నారా? ఎందుకు భయపడతాం మీకు? మేము అలా భయపడం, మేము, మీరు అర్థం చేసుకోండి. అనేక మంత్రుల్లో ఒక ముఖ్యమైన మంత్రి అంతే, ముఖ్యమంత్రి దానికి ఓ కొట్టేసుకోకండి. చాలా మామూలు మంత్రివే బాబు నువ్వు, కాదు ఎక్కువ అధికారాలు ఇవ్వబడ్డాయి. You are trustee for the people's properties. నువ్వు ధర్మం, నువ్వు ఏముండవు దానికి నువ్వు పర్యవేక్షకుడివి, ఎవరు దోచేయకుండా చూడాలి అంతే నీ పని. నీ సొంత ఆస్తి అనుకోకిది. ప్రజలకి కోపం వస్తే కొట్టి కొట్టి చంపేస్తారు, మన చేతిలో కూడా ఉండదు అది పాపం. నేను సరదాగా చెప్పట్లేదు, ఫిజికల్గా కొట్టి కొట్టి చంపేస్తారు. అది మన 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 చాలా దారుణంగా ఉంటుంది. నేను మొన్న అనుభవించాను. నేను మొన్న ప్రజల తాలూకు ఆగ్రహం ఎలా ఉంటుందో, అఫ్కోర్స్ మనపై కాబట్టి ప్రభుత్వం మీద ఆగ్రహం ఎలా ఉంటుందో నేను చూశాను. మొన్న తెలంగాణ బోర్డర్లో నన్ను ఆపేసినప్పుడు వచ్చి నన్ను కూర్చోబెట్టి నన్ను ముందుకు వెళ్ళనివ్వరు, వెళ్ళనివ్వరు, వెనక్కి వెళ్ళమంటాడు అధికారులు. నేను ఎందుకు వెనక్కి వెళ్ళాలంటాను? మీరు మర్డర్లు చేసి, మీరు దోపిడీలు చేసి నేను ఎందుకు వెనక్కి వెళ్ళాలి అంటే, ప్లీజ్ సార్ అడ్జస్ట్, అర్థం చేసుకోండి సార్ అధికారులు. మీరేం అధికారులయ్యా బాబు అని, మీరేం అధికారులయ్యా బాబు? అమెరికన్ కాన్స్టిట్యూషన్ వాళ్ళ ప్రెసిడెంట్ ట్రంప్ని మగ్షాట్ తీయగలదు, అంత పీనలైజ్ చేయగలదు. అలాంటిది ముఖ్యమంత్రి అయితే కొమ్ములు వచ్చేస్తాయా ఏంటి? మిగతా వాడికి హక్కులు పోతాయా ఏంటి? ఖచ్చితంగా అతను చేసే డ్యూటీకి ప్రాముఖ్యత ఇస్తాం, జాగ్రత్తలు ఇస్తాం, భద్రత ఇస్తాం, కానీ మమ్మల్ని చావగొట్టమని మీకు ఎక్కడ హక్కులు ఇవ్వలేదే. సరే, నేను ఇవన్నీ భరించాను. నేను ఎక్కి బండ్లు వెళ్ళి కూర్చుంటే ఫైనల్గా వాళ్ళు ఏమంటారు, మీరు ఇలా అయితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అరెస్ట్ చేస్తారంట? నేను 87 కిలోమీటర్ల రహదారి అంతా, హైవే అంతా ఆగిపోయింది. దానికి బాధ్యత జగన్ వహించాలి. దానికి వృత్తి పుణ్యానికి ఇతను గాడ్ ఫాదర్ సినిమాలో మైకేల్ కార్లియన్, డాన్ కార్లియన్ కొడుకు మైకేల్ కార్లియన్ లాగా అతను ఎక్కడో పిల్లలకి ఏదో మన పూజ ఏదో చేయిస్తూ ఉంటే, నామకరణం చేస్తూ ఉంటే వెనకాల శత్రువులను చంపేస్తూ ఉంటాడు. అతను అలా ఫీల్ అయ్యి ఇతను లండన్కి వెళ్ళి ఒక గాడ్ ఫాదర్లా కూర్చోబెట్టి ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టండి, అతన్ని జైల్లో పెట్టండి, వీళ్ళని సాగు కొట్టండి అని అతని చాలా కలగంటున్నాడేమో. ఓడలు బండ్లు ఎంతసేపు జగన్? పైన ప్యాలెస్లో ఉన్న వాళ్ళని కిందకొచ్చి రోడ్ల మీదకి లాగడానికి ఎంతసేపు పడద్దు అనుకుంటున్నావు? నువ్వు దిగుచ్చాను అనుకుంటున్నావా? నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? అలాగే ఒక్కసారి that's fine. అలాగే ఒకసారి 30,000 కోట్ల రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు లిక్కర్ మీద సంపాదించాడు ఇతను. శాండ్ మాఫియా, మడ అడవులు నరికేశాడు. దివీస్ ల్యాబ్ వస్తే మేము ప్రభుత్వ అధికారులకు వస్తే దివీస్ ల్యాబ్ని బంగాళ మనకి ఏమంటారు సముద్రంలో కలిపేస్తామని చెప్పిన వ్యక్తి ఈ అరబిందో ఫార్మాస్యూటికల్స్ వాళ్ళకి మరి ఇంకా బాగా ఇచ్చేశాడు. అడ్డగోలుగా అడవులు నరికేశాడు. హయ్యెస్ట్ వైజాగ్ పొల్యూషన్, దాని మీద ఆడిట్ ఉండదు. గంజా కల్విటి మనకి సాగు పిచ్చిగా పెరిగిపోయింది. 4.92 లక్షల గంజాయి, ఇది రికార్డ్ ఆన్ రికార్డు. కానీ ఇంకా దొరకని ఇంకెంత ఉంటుంది, దీని 10 టైమ్స్ ఉంటుంది. ఇది నేను మాట్లాడుతున్నప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నాను. ఈ భారతదేశం తాలూకు ఔన్నత్యం, గొప్పతనం ఏంటంటే, though I mean NDA, though Janasena is in NDA, but certain aspects we can agree only 70%. 30% every issue not necessarily we have to agree with BJP. ఇది BJP leaders they themselves say to us. వాళ్ళు మనకే చెప్తారు, మీరు అన్నీ మాతో అగ్రీ చేయట్లేదు pawan kalyan, మనం 70% అగ్రీ చేస్తే చాలు, మనందరం ఒక అలియన్స్. ఇది చాలా మన ఆబ్జెక్టివ్గా చూస్తాను నేను, ఎప్పుడు చాలా ఆబ్జెక్టివ్గా చూస్తాను నేను. షారుఖ్ ఖాన్ గారి కొడుకుని మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని ఒక అభియోగం పెట్టి కేసు పెడితే నాకు అనిపించింది, ఇక్కడ ఆషీ ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి విజయవాడ సత్యనారాయణపురంలో ఎవరో మాచవరం సుధాకర్ అంట ఒక నేమ్, అతని పేరు మీద 3,000 కేజీలు హెరాయిన్, 22,000 కోట్లు, 21,000 కోట్ల వర్త్ ఆఫ్ హెరాయిన్ గుజరాత్ ముంద్రా పోర్ట్లో దొరికింది. దాని గురించి ఎవరు మాట్లాడరే. అసలు అబ్బాయి దగ్గర నాకు దగ్గర డ్రగ్సే లేవంటుంటే ఆ అబ్బాయిని జైల్లో పెట్టారు. దేశమంతా ఇది వదిలేసి అది మాట్లాడుతుంటే నేను చోద్యం చూస్తూ ఉన్నాను. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈ దేశం చాలా ధర్మబద్ధమైన దేశం ఇది. అరే మీరు చాలా క్వాలిటీ డిబేట్ని మీరు పట్టుకెళ్ళిపోతా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం ఉంది. అమ్మ ఎట్లాగా ఎవరు ఒక్క మీడియా హౌస్ ఇంత మాట్లాడలేదంటి. పక్కనే సత్యనారాయణపురంలో ముఖ్యమంత్రి ఉండే ఏరియాలో 22,000 కోట్ల వర్త్ ఆఫ్ హెరాయిన్ దొరికితే అసలు న్యూస్ కాదేంటి ఎవరికి? షారుఖ్ ఖాన్ కొడుకు న్యూస్ ఏంటి? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వ్యవస్థలు పనిచేయనప్పుడు ప్రజలే పనిచేయాలి. రాజకీయ పార్టీలు కూడా, నాయకులు కూడా భయపడిపోతే ప్రజల చేతుల్లోకి తీసుకోవాలి. అందుకని by the people for the people, ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత. అందుకని మనం ఇది ఎందుకు అవుతుందంటే మన రాజ్యాంగం మర్చిపోయాం మనం. ఒకడెళ్ళి అధికారంలో కూర్చోగానే వాడికి మనకి దాస్యం అయిపోతున్నాం, మనం భయపడుతున్నాం. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇది it is our fundamental right to fight back, to claim your rights given by the constitution. You have to fight back. మనం భయపడతామేంటి? మనం ఎందుకు భయపడాలి? మనం జగన్ అనే ఒక నరరూప రాక్షసుడు అనే మనం ఎందుకు అనుకోవాలి? వాడు సగటు సామాన్యమైన మనిషి, మనలాగా రక్తమాంసాలు ఉన్నాడు, ఓ 10 అడుగులు ఎత్తులేడు, మామూలు మనలాగే మన హైటే ఉంటాడు అతను. అందుకే మనం భయపడక్కర్లేదు అంటున్నాను. వాళ్ళ మనుషులకి వాళ్ళేనా మనం కూర్చోబెట్టి మనం రక్షించుకోలేమా? ఎందుకు భయపడుతున్నాం మనం? సో నాకు విసిగిపోయి చాలా రోజుల నుంచి చూసి అసలు ఈ రోజున పొత్తు గురించి మనం చెప్పింది నేను బాలకృష్ణ గారితో లోకేష్ గారు పక్కన కూర్చోబెట్టి నేను మాట్లాడాల్సిన అవసరం నాకు కూర్చుండేది కాదు. ఎందుకంటే నేను ఎప్పుడు రాష్ట్ర క్షేమం కోసం ఆలోచిస్తాను తప్ప నేను కూర్చోబెట్టి పొత్తులకు అధికారం తహతహలాడను, తపన పడను, మన సొంతగా ఎదుగుదాం అనుకునే వ్యక్తిని. కానీ ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మీరందరూ అమితంగా దాన్ని ఆమోదించారు. మీరు ఆమోదించినందుకు మనస్ఫూర్తిగా నేను మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఎలా చూస్తానంటే నేను చాలా తటస్థంగా ఉంటాను, మనిషిని చాలా తటస్థంగా ఉంటాను నేను. మరి ఆబ్జెక్టివ్ అప్రోచ్తో చూస్తాను, నా పర్సనల్గా వివక్ష లేకుండా, కోపం లేకుండా, కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్లను చూస్తాను అన్నీ. నాకు చంద్రబాబు నాయుడు మీకు చెప్పాను కదా, 2014లో కూడా చెప్పిన, ఆయన నాకు బంధువు కాదు, నా స్నేహితుడు కాదు ఆయన. ఏ విధంగానూ నాకు ఆయన కూర్చోబెట్టి నాకు ఆయన అభిమాని కూడా కాదు. నేను ఒక ఉమ్మడి రాష్ట్రానికి 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, లా అండ్ ఆర్డర్ చేసిన వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, దాన్ని ఎప్పుడు నేను కాదన్నా. అలాగే అంత విభేదించే అంశాలు ఉంటాయి. క్యాపిటల్ 33,000 ఎకరాలు అవసరం లేదు, మీకు 5,000 ఎకరాలతో స్టార్ట్ చేయని చెప్పి నేను చెప్పిన వాడిని విభేదించాను. పెనుమాక, బేతపూడి, ఉండవల్లి ఈ తదితర గ్రామాల్లో ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ మీరు పెట్టకూడదంటే ఆయన ఆపేశాడు. ఆయన అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఒక మాట మాట్లాడితే మనం ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన ఎంతో కొంత వింటాడు ఆ వ్యక్తి.
అందుకు నేను ఆ వ్యక్తిని గౌరవిస్తాను. అంతేగా నేను కూర్చోబెట్టి నేను చెప్పాను కదా, నేను ఏ రోజున సరే ఒక నిర్ణయం తీసుకుని చాలా బాహటంగా ధైర్యంగా చేస్తాను, నేను భయపడినాను దానికి. 2019లో బీటీఎం అంటే అంత దౌర్భాగ్యం నాకేంట్రా బాబు, నేను చేసే చాలా ఓపెన్గా వస్తాను. అందుకని మనం రాజమండ్రిలో చేస్తూ నిజంగా చేయాలని చేస్తాను నేను, బట్ నా కారణాలు కనిపించాలి నాకు. నా కారణాలు కనిపించకూడదు, ప్రజలకి కనిపించాలి. Final the objective is the final goal should be benefit of people, not Janasena, not Pawan Kalyan. So నాకు ఇవన్నీ అనిపించి ఇంత పీడిస్తుంటే, ఇంత హింసిస్తూ ఉంటే నాకు ఒకటే అనిపించింది, ఇంకా దీనికి చరమాంకం పలకాలి. చాలాసార్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక విలువైన భారతీయ జనతా పార్టీ మనం ఒక అలయన్స్ పెట్టుకున్నప్పుడు విలువైన సమయం ఉండింది. దాన్ని మేము రకరకాల పరిస్థితుల వల్ల వినియోగించుకోలేకపోయాం. అది భారతీయ జనతా పార్టీ నాయకులకి తెలుసు, మనకి తెలుసు. దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. సద్వినియోగం చేసుకొని ఉంటే ఈ రోజున ఇండిపెండెంట్గా మనం వెళ్ళిపోయాం భారతీయ జనతా పార్టీతో కలిసి. ఈ పార్టీకి జగన్ని ఇలాంటి పిచ్చేషలు వేయకుండా నిలువరించేవాళ్ళు. ఎక్కడో ఈ పరిస్థితులు ముందుకెళ్ళి ముందుకెళ్ళి ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఇది మనం సంతోషపడాల్సిన విషయం కాదు. ఇది ఒకరి అంటే ముఖ్యంగా నేను రాసుకున్నానంటే ఏం చెప్పాలి దీని మీద, ఎందుకంటే మనందరిలో ఒక మనుషులం కదా, మనందరిలో ఒక కుత్సితమైన ఆనందం ఉంటుంది. ఒకడు బలహీన పడిపోతూ ఉంటే మనకి చాలా ఆనందం ఉంటుంది. నెక్స్ట్ మనం వచ్చేస్తాం, నువ్వు వస్తావని గ్యారంటీ ఎందుకు అనుకుంటున్నావు, మనం వస్తామని. మళ్ళీ ఇంకోసారి జగనే వస్తే ఈ రాష్ట్రం ఎఫోర్డ్ చేయగలదా? ప్రజలు ఎఫోర్డ్ చేయగలరా? అలాగే నేను జగన్ని కూడా చాలా తక్కువ అంచనా వేయను. జగన్ తాలూకు బలం జగన్కు ఉంది, వైసీపీ తాలూకు బలం వైసీపీకి ఉంది. మనకెంత బలం ఉంది? మనకి ప్రజల్లో బలం ఉంది. పవన్ కళ్యాణ్కి ఇండివిజువల్గా చాలా బలం ఉంది. ఏ మూలకెళ్ళినా పవన్ కళ్యాణ్కి జనం వస్తారు, పవన్ కళ్యాణ్కి అండగా నిలబడతారు. కానీ జనసేన పార్టీకి ఎంతమంది అండగా నిలబడాలి అంటే ఒక సమూహాలే కావాలి, నాయకత్వపు సమూహాలు కావాలి. మనం ఇంకా ప్రాసెస్లో ఉన్నాం. We are building a party. ఒక 40 సంవత్సరాలు ఉన్న పార్టీతోటి, అలాగే దశాబ్దాలు అనుభవం ఉన్న వైసీపీ నాయకులతోటి పోరాటం చేయడం చాలా కష్టం.
తప్ప ఒకేసారి సాధ్యం కాదని బేసిక్ సెన్స్ ఉన్నాడు ఎవరికైనా అర్థమవుతుంది ఒక పార్టీని ముందుకు తీసుకెళ్ళటం. టీఆర్ఎస్ 2008 2009లో పార్టీ పెట్టాం. అప్పుడు రాజకీయ ప్రస్థానంలో మనల్ని వచ్చి అడిగిన సందర్భం. కానీ ఈ రోజున వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలిగారు. ఇక్కడున్న మహేందర్కి, శంకర్ గౌడ్ గారు వీళ్ళందరికీ బాగా తెలుసు, మీకు కూడా తెలుసు. అంటే ఒక పార్టీని నిలబెట్టడం అంత ఈ తేలికేం కదా. అంటే అంచెలంచెలుగా ఒకసారి ఆసరా తీసుకోవాలి, ఒకసారి సహకారం ఇవ్వాలి, కొన్నిసార్లు అవసరమైతే ఒంటరిగా వెళ్ళాలి. ఇది ఒక ప్రాసెస్. అలా కాకుండా నాకు లక్షలాది మంది జనం వచ్చేస్తారని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. మీకు రావాల్సింది రాష్ట్ర